నమస్తే, welcome to AV news. భారత రాజ్యాంగ పరిరక్షణ మనందరి బాధ్యత, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్నారు. దేశ ప్రజలందరూ భారత రాజ్యాంగ పరిరక్షణలో భాగస్వామ్యం అవ్వాలి. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉంది. ఈ ఉద్దేశంతో ఏఐసిసి మరియు పిసిసి ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కాట్రపల్లి గ్రామం నుండి బురహన్పల్లి గ్రామం వరకు జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ సన్నాహ సమావేశం మరియు పాదయాత్ర కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమాన్ని పాలకుర్తి శాసనసభ్యులు యశస్విని రెడ్డి మరియు వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ ముఖ్య అతిథిగా ప్రారంభించారు. పాదయాత్ర కాట్రపల్లి గ్రామం నుండి బురహన్పల్లి వరకు కొనసాగగా ప్రజలు, మహిళలు కోలాట నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. కిలోమీటర్ల మేర సాగిన ఈ పాదయాత్ర భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, దేశాన్ని పరిరక్షించుకుందాం అనే నినాదాలతో విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ అమలుకు 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ ను అవమానించే విధంగా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జై బాపు జై భీం కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేడు చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేయాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయాన్ని సాధించేందుకు రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. చేతిలో గాంధీ, అంబేద్కర్ చిత్రపటం పట్టుకుని పాదయాత్రలో పాల్గొన్న ప్రజలందరికీ ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలియజేశారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే ఆదర్శంగా నిలిచిన గొప్ప రాజ్యాంగమని, దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందని గుర్తు చేశారు. రాజ్యాంగ పరిరక్షణకు అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, బ్లాక్ మండల నాయకులు, స్థానిక ప్రజలు, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి బొమ్మ, అంబేద్కర్ గారి బొమ్మ, రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రతి ఒక్క ఊరిలో కూడా మన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని మర్చిపోకుండా ఉండడం కోసమని మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది. మన రాజ్యాంగం అందరు బలహీన వర్గాలందరినీ కూడా కలుపుతూ, అందరికీ సమాన హక్కులు కల్పిస్తూ, అందరిలో మనం అందరము ఉంటూ కూడా ముందుకు పోతున్న ఈ దేశంలో ఈ రాజ్యాంగం అంత గొప్పది ఇంకేది కాదు. ఇవాళ మనం అన్ని దేవుళ్ళ కన్నా ముఖ్యంగా ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, ప్రేమిస్తాం. దాంట్లో ఉన్న ఈ సూక్తులన్నింటినీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందాలని, దీంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండడానికి బాపూజీ గారి సూచన మేరకు ఈ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడుస్తున్న కార్యక్రమంలో ఒకటే చెప్పారు వారు, దేశం సుభిక్షంగా ఉండాలి, అందరం కూడా సంతోషంగా ఉండాలి అంటే ఈ రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి, మనమంతా ఏకమై నడవాలి. అందరం కూడా ఈ భారతదేశం యొక్క ప్రాముఖ్యతను ముందు తీసుకుపోవాలి, మన రాజ్యాంగ స్ఫూర్తిని కూడా అందరికీ అందించాలని చెప్పడం జరిగింది. మరి ఇవన్నింటినీ కూడా గుర్తుంచుకొని ఇవాళ యశస్విని గారు, మన ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అమ్యా నాయక్ గారు, మండల అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ అబ్జర్వర్గా చేసిన అఫ్సర్ గారు, మీరందరూ కూడా మీకు తోడుగా ఉంటారు. మీరంతా కూడా ప్రతి గ్రామంలో నడుస్తూ ఈ విషయాలన్నీ కూడా చెప్తూ, బాపూజీ గారి గురించి, అంబేద్కర్ గారి గురించి చెప్తూ మన కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయాలు తీసుకుంది, ఏ నిర్ణయాలతో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. నేను ఇవాళ ఒకటే అడుగుతున్నా, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహానుభావులు ఇక్కడ ఎందరో ఉన్నారు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారిని, ఇవాళ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మను కూడా ఎవరిని కూడా మనం మర్చిపోకూడదు. అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకుపోతున్న రేవంత్ రెడ్డి గారు ఏవైతే మనం హామీలు ఇచ్చారో ఆ హామీలను ముందుకు తీసుకుపోతూ భట్టి విక్రమార్క గారిని అందరినీ కూడా మనం గుర్తు చేస్తూ ఇవాళ సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం ఉందా ఇక్కడ? ఈ నిన్నటి నుండి కూడా మనం సన్నబియ్యం ఇస్తున్నాం. అంటే ఉన్న వాళ్ళందరితో లేని వాళ్ళు కూడా సమానంగా మంచి అన్నం తినాలని, బాగా ఉండాలని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇదంతా మనకు కూడా చెప్పుకోవడానికి నిజంగా కూడా మన కార్యకర్తలంతా ముందుకెళ్ళాలి. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చినారు, కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తుంది. రేపు ఇచ్చిన మనం ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చడానికి ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎప్పుడైనా ఆడి ఆడి ఏదైతే మాట ఇస్తుందో ఆ మాట జవదాటకుండా కూడా కార్యక్రమాలు చేసుకుంటూనే పోతాం. అంటే నేను ఒకటే చెప్తున్నా, ఈ కాలంలో సంవత్సరంన్నర కాలంలో కొన్ని మనం ఇస్తానన్న పథకాలు ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా ఇవ్వడానికి తప్పకుండా కూడా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తారు. తప్పకుండా కూడా ఇస్తామని మళ్ళీ మీకు మాటిస్తున్నాం.
ఒక్కరికి ఆ సంకల్పం ఉంటే కాదు కదా, మన అందరికి ఉండాలి ఆ సంకల్పం. మీకు చెప్పే నాకు కూడా ఉండాలి ఆ సంకల్పం. మనం అందరం చెయ్యి చెయ్యి కలిపినప్పుడే ఏదైనా అవుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అనేది అందరు కూడా సక్సెస్ఫుల్ చేయాలి. ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్ళి ఇంటింటా చెప్పాలి. లీడర్స్ అందరు, కాంగ్రెస్ లీడర్స్ అందరు కూడా ఇంటింటా చెప్పండి, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయండి. దీని ఉద్దేశం ఒక్కటే, అహింసని తగ్గించి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు అందరు కూడా చూస్తున్నారు. కేవలం మతం పరంగానే రెచ్చగొడుతున్నారు, కానీ అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు, గొడవలకి దారి తీస్తుంది. కాబట్టి అందరూ కూడా శాంతియుతంగా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. అట్లనే మన కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే మీ అందరికి కూడా తెలుసు, మొన్ననే ఉగాది రోజు, మన తెలుగు నూతన సంవత్సరం రోజు సన్న బియ్యం కార్యక్రమము పెట్టినాం, లాంచ్ చేయడం జరిగింది. మరి నిన్న అన్ని రేషన్ షాప్లలో కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని రేషన్ షాప్లలో ప్రారంభించుకున్నాము. అంటే దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు ఇంతకు ముందు. ఆ దొడ్డు బియ్యం మీరు అందరు ఏం చేసేటోళ్ళు? అమ్మ నాన్న అమ్మేటోళ్ళు, లేకపోతే దోశలలో అన్న వాడుకునేటోళ్ళు, లేకపోతే జొన్న పిండితో పాటు వాటి కొట్టించుకునేటోళ్ళు. కానీ తినేటోళ్ళు ఎంతమంది? దాన్ని ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఎవరు తింటారు అంటే ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు కదా. మరి ప్రభుత్వం ఏది చేసినా కానీ ప్రజలకు ఉపయోగపడేటట్టే చేస్తుంది. ప్రభుత్వ పథకాలన్నీ ఎందుకున్నాయి? ఉన్నోళ్ళకి ఇవ్వడానికా? లేదు కదా, పేదోళ్ళకి ఇవ్వడానికి. మరి ప్రభుత్వ సొమ్ము ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ప్రజలకు ఇది ఉపయోగపడట్లేదు అన్న ఆలోచనతోటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అట్లనే ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకా మంత్రులందరూ కూడా ఇన్ని చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఇది నిజంగా కూడా చరిత్రలో నిలిచిపోతుంది సన్న బియ్యం కార్యక్రమం అనేది. గతంలో ఆరోగ్యశ్రీ 108 అంటే గుర్తొచ్చేది ఎవరు? రాజశేఖర్ రెడ్డి గారు, అంటే కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా ఈ సన్న బియ్యం కూడా ఎప్పటికీ నిలిచిపోతుంది చరిత్రలో. ఇప్పుడు డబ్బులు ఉన్నోళ్ళు తినేదేమో సన్న బియ్యము, లేనోళ్ళకి పేదోళ్ళకి మనం ఇచ్చే దొడ్డు బియ్యం. అంటే తినే తిండి దగ్గర కూడా ఇంత వ్యత్యాసం ఎందుకు చూపించాలి అన్న ఆలోచనతోటి మన ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అందరూ కూడా ఖచ్చితంగా ఈ సన్న బియ్యాన్ని అయితే వృధా చేయరు. నేను చూసిన అన్ని చోట్ల చూసిన, 6 మండలాలల్లో రేషన్ షాప్లలో చూసిన సన్న బియ్యం చాలా బాగుంది. అందరూ కూడా వండుకొని తినండి. ఇది పేదలకి ఉపయోగపడే పనులు చేయడానికే ఈ ప్రజా ప్రభుత్వం ఉంది. ఏదో చేసినామా లేదా అన్నట్టు కాదు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో మేమందరం కూడా ముందుకెళ్తున్నాము. కాంగ్రెస్ పార్టీ సంబంధించి గతంలో మీరు అందరు చూసినట్టయితే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో అందరు కూడా చూసిండ్రు. ఈ దేశంలో హింస పెరిగిపోతుంది అన్న ఆలోచనతోటి ఎట్లా అహింస పూరితంగా ఎట్లా ముందుకెళ్ళాలని చెప్పి ఆలోచన చేసి రాహుల్ గాంధీ గారు ఒకటే అన్నారు, నఫరత్ కి బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ ఖోలేంగే అన్నారు. అంటే విద్వేషాలతోటి నిండిన ఈ సమాజంలో ప్రేమతోటి ముందుకెళ్దామన్నదే రాహుల్ గాంధీ గారి ఆలోచన. ఇప్పుడు దాన్ని తీసుకొని అందరం కూడా ముందుకెళ్తున్నాం. ఒకప్పుడు బాపు గారు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటిది? ఒక చెంప పైన కొడితే ఇంకో చెంప మీద చూపించమన్నారు అని అంటారు. ఇప్పుడు అట్లా కాదు కదా, ఇంకో చెంప చూపించుడు కాదు, రెండు చెంపలు లబదిబమని వాయించుకుంటున్నారు ఒకరికొకరు. హింస అనేది పెరుగుతుంది రోజు రోజుకి. దీనికి వేరే రాజకీయ పార్టీలు కూడా అంటే మతాల పరంగా అట్లా విభజించి మాట్లాడుతున్నారు. దీనివల్ల హింస ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఇంకా రాజకీయ లబ్ధి కోసము ఇట్లాంటివన్నీ కూడా చేయొద్దు ఏ పార్టీలైనా. సమాజంలో మనం అందరం కూడా కోరుకునేది ఒకటే, ప్రశాంతమైన వాతావరణం ఉండి అందరూ కలిసిమెలిసి ఉండాలని. దానికి ఈ నినాదం తీసుకొని అందరూ కూడా ముందుకెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తున్నారు, నిన్నటికి నిన్న అన్ని రేషన్ షాపులలో సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యము కార్యక్రమము చాలా ఉపయోగపడే కార్యక్రమం. ఏదో ఇస్తున్నామా లేదా అన్నట్టుగా గతంలో లాగా దొడ్డు బియ్యం కాకుండా, దొడ్డు అంటే తినే మెతుకుల దగ్గర కూడా ఇంత తేడానా, తినే తిండి దగ్గర కూడా ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఇంత తేడానా, అంటున్న వాళ్ళు సన్న బియ్యం తినాలి, లేని వాళ్ళు దొడ్డు బియ్యం తినాలని ఎక్కడైనా ఉందా, తినే తిండి దగ్గర ఏం వ్యత్యాసం అని చెప్పి మన ప్రభుత్వం ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఇది పేదలకి ఉపయోగపడే పథకం. ఇది ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతుంది. యువ వికాస్ స్కీమ్ కూడా అందరికీ తెలుసు. ఈ యువ వికాస్ స్కీమ్లో కూడా యూత్ అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్ వీకర్ సెక్షన్ కింద ఉండే వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవాలి. ఇది గడువు కూడా 14th వరకు పొడిగించడం జరిగింది. దీన్ని యూత్ అందరు కూడా వినియోగించుకోవాలి. ఇంకా నియోజకవర్గానికి 3500 ఇల్లు వస్తున్నాయి. ఆ ఇల్లు కూడా అర్హులైన పేదవాళ్ళకు పంచడమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం, ప్రజాప్రభుత్వం యొక్క లక్ష్యం. అంతేగాని గతంలో లాగా ఎవరే పార్టీ అన్నది చూసి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను ముందుకు తీసుకొచ్చింది. చెప్పిన దానికన్నా కొంచెం ఎక్కువనే చేస్తుండ్రు. ఆర్థికంగా రాష్ట్రం ఎంత చిక్కిపోయినా కానీ ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలతో జనాలు ఉండాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే అందరికీ ఒకటే ఫీలింగ్, స్వేచ్ఛ అనేది ఎక్కువ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. అందరూ అదే విధంగా కూడా ఉంటారు. ముఖ్యంగా మన నియోజకవర్గంలో అయితే అందరు స్వేచ్ఛ వచ్చినట్టే కోరుకుంటున్నారు గత పాలకులతో ఇది చేస్తే. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క పథకాన్ని కూడా నెరవేరుస్తుంది. ఏదైతే పథకాలు హామీ ఇచ్చిండ్రో అన్ని పథకాలు కూడా నెరవేరితే ఒకదాని తర్వాత ఒకటి సంవత్సరంలోనే ఇప్పటికే చాలా జరిగింది. ఈ రోజు మటుకు ఈ జై జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే ప్రోగ్రాము ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి ఇప్పుడు పాస్ చేస్తున్నాం. ఇప్పుడు రాయపూర్ మండలంలో చేయడం జరుగుతుంది. కాట్రపల్లి నుంచి మొదలు పెట్టినాము, ఇప్పుడు బురాన్పల్లికి వచ్చినాము. ఇది ఇట్లా కంటిన్యూ అయితేనే ఉంటుంది. ఒకటి హింస అనేది తగ్గడం కోసమే ఇదంతా కూడా మనం చేస్తున్నాము. ఇది అందరు గుర్తుంచుకోవాలి.